5 ఏళ్ల పాటు ప్రకృతి సంపదలను కొల్లగొట్టి అక్రమార్జనే ధ్యేయంగా పనిచేసిన మాజీ మంత్రి కాకానికి మా నాయకుడు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని టీడీపీ మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు అన్నారు. శుక్రవారం స్థానిక తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తలచీరు మస్తాన్ బాబు మాట్లాడుతూ సోషల్ మీడియా వేదికగా మాజీ మంత్రి ఆధారాలు లేని అనవసరమైన ఆరోపణలు తమ నాయకుడిపై చేస్తున్నారన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో వైట్ క్వార్ట్జ్, గ్రావెల్, ఇసుక, మట్టి, బూడిద దేన్ని వదలని కాకాని తమ నాయకుడిపై ఉదయం మొదలు రాత్రి పడుకునే వరకు లేనిపోని నిరాధారమైన ఆరోపణలు చేయడం మంచిది కాదన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బొద్దులూరు మల్లికార్జున నాయుడు, కోడూరు పెంచల భాస్కర్ రెడ్డి, కలిచెట్టి ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి నిన్న మా తెలుగుదేశం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని గ్రావులు దోచుకుంటుండని మాట్లాడుతున్నాడు. గ్రావులు ఏడ దోచుకున్నాడు, ఎక్కడ దోసుకుంటే చూసిండో వచ్చి చూపించాలేడా. చూపించకుండా ఏం లేకుండా ఏదో మీడియా వాళ్ళు వస్తుండ్లే, మీడియా తీస్తుండ్రు, మేము మాట్లాడుతున్నాం అని మాట్లాడితే కరెక్ట్ కాదు. ఏడ దోసింది, పొదలకూరులో దోశారు, ఏడ దోశారు చూపిండి. రోడ్లు పనులు వచ్చాయి, రోడ్లు పనులకి గ్రావులు తోలుకుంటున్నారు ట్రాక్టర్లు పెట్టుకొని. ఆ ఇళ్ల ముందు రోడ్లు బతిలాడు బాగపోయో 4 ట్రిప్పులు తోలుకుంటే మా మెట్ల మీద నుంచి దిగలేని పరిస్థితి. మీరు రోడ్డు వేస్తేను మా కారు కూడా ఇంటి వాకిట్లో నుంచి ఇంట్లోకి పోవట్లేదు, బైక్ కూడా ఎక్కించుకునే పరిస్థితి లేదు అనే ఆ ఇళ్ళోళ్ళు అందరినీ రోడ్లు వచ్చినాయని మేము పోయి ఆ ఈదులు లేకపోతే ఆ ఈదులు ఆ ఇళ్ళోళ్ళు అందరూ బతిలాడి బంగపోతే మేము ఏఈ కాడ లెటర్ పెట్టించి ఎంఆర్ఓ కాడికి వచ్చి ఎంఆర్ఓ కాడ పర్మిషన్ తీసుకొని మేము ట్రాక్టర్లు పెట్టి రోజు ఐదు ట్రాక్టర్లు, మరిగింది కూడా కాదు, 5 ట్రాక్టర్లు పెట్టి పొగులు పబ్లిక్గా తోలాం మేము. మీ ఆడ మాపులు కొండలు కొండలు ఎత్తుకొని దోసుకొని టిప్పర్లు ఎత్తిచ్చి Nellore కు తోలి ఇంకొక దగ్గర తోలి మేము చేయలే, మా సోమిరెడ్డి చేయలే. ఇంత దారుణంగా నీకు చేసి నీ కళ్ళకు అవుపడతా, నీ ఆయాల నుంచి నువ్వు కళ్ళకు చూసి అయ్యా ఆ కళ్ళు ఇంకా కూడా భ్రమలు కమ్మి ఉన్నట్టున్నాయి. అవి ఒక్కరోజు తగ్గించుకొని చూడండి. అవి చూసిన తర్వాత వచ్చి అవతల మీరు సోమిరెడ్డిని మాట్లాడొచ్చు, సోమిరెడ్డి కొడుకుని మాట్లాడొచ్చు. మీరు అవి చూడకుండా ఏం లేకుండానే ఇవాళ మేము దోషేసుకునేరు అని చెప్పి మాట్లాడడం సామ్యత్వం కాదు. రెండోది, మరుపూర్లో 14 ఎకరాలు గ్రాములు ఎత్తారు మీ ప్రభుత్వంలోనే కదా ఎత్తిందే. ఏమన్నా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎత్తారా? అలా కళ్ళు మూసుకొని ఉన్నారా?
పోతే గవర్నమెంట్ పొలాల్లో ప్రతి దిక్కడ మైనింగ్ చేసావు. మైనింగ్ అంతా నువ్వే దోసుకున్నావా, ఇంకెవరికన్నా ఇచ్చావా? ఆ ఏళ్ళకి నుంచి ఏళ్ళకి ఏమన్నా వచ్చి చేసాం ఏడన్నా రా, నేను ఎన్ని మైన్లోనే చూపిస్తాను, దోసుకొని ఉండే మైన్లో. నువ్వు కూడా మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అనే పరిస్థితి తెచ్చావంటే, కాబట్టి నిన్ను 2 సార్లు చూశారు ఎమ్మెల్యేగా, మూడోసారి ఇంక ఎమ్మెల్యే పదవి కనుక ఇస్తే ఇంక మనం ఇళ్లలో కూడా ఉండబడలేదు అనే ఉద్దేశంతోనే నీ కాడుండే కార్యకర్తలు, నీ కాడుండే వాళ్ళు కూడా రివర్స్ అయిపోయి గమ్మైపోయారు. కాబట్టి 18,000 ఓడిపోయావు, 16,200తో. తడవ తడవ 4,000 3,000తో నువ్వు గెలిచావు. అది గుర్తు పెట్టుకొని చేయండి రాజకీయం.
గ్రావెల్ దోచేసి ఈరోజు ప్రజల అవసరాలకి రోడ్లకి ఏదన్నా ఒక 4 ట్రిప్పులు మట్టి తోలితే కావు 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 అని అరుస్తున్నావు నువ్వు. ప్రజలు ఇంకో 10 ఏళ్ళు నిన్ను అధికారంలోకి రాకుండా వెనక్కి పోయే పని నువ్వు చేస్తున్నావు అనేసి గుర్తుంచుకోవాలా. ప్రజల్లో ఏదన్నా ఒకసారి మీ అనుంగ శిష్యులందరినీ కూడా అడిగి తెలుసుకో. ప్రజా అభిప్రాయానికి అనుకూలంగా ప్రతిపక్షంలో మాట్లాడాలా. ప్రజల అభిప్రాయాలు ప్రభుత్వానికి అనుకూలంగా కూడా వ్యతిరేకంగా గమనించుకొని మీరు మాట్లాడాలా. రైతులు మాకు పుష్కలంగా నీళ్లు వచ్చినాయంటే నువ్వేమో నీళ్లు రాలేదంటావు. రైతులు మాకు పుష్కలంగా పంట వచ్చింది, మేమేదో ఈ సంవత్సరం బాగా పండింది అమ్ముకుంటున్నాం అంటే నువ్వు అమ్మలేదంటావు. మాకు ఇళ్ళకి రోడ్లకి గ్రావి లేదో కావాలంటే అది దోలేదానికి లేదు, చంద్రమోహన్ రెడ్డి వాళ్ళ నాయకులు దోచుకుంటున్నారు అంటావు. ప్రజలు నీ మాటలు విని విసుక్కుంటున్నారు. నీ మాటలకు ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసా? ఇక్కడ పొదలకూరు మండలంలో మా గోవర్ధన్ రెడ్డికి పాపం ఓటమి జీర్ణించుకోలేక మతి భ్రమించినట్టుంది అనుకుంటున్నారు. ఒకసారి హైదరాబాద్కి వెళ్ళినప్పుడు చెక్ చేయించుకోమని చెప్తుండా, మాట్లాడే ముందు వాస్తవాలు తెలుసుకోమని చెప్తుండా. పొదలకూరులో గ్రావిల్ మేము రోడ్లకి ప్రజల అవసరాలకు మాత్రమే తోలేమని నేను సవాల్ చేసి చెప్తున్నాను. మేము ఆ గ్రావిల్ కానీ అవినీతికి పాల్పడి బయటికి తోలినట్టు నువ్వు నిరూపించగలిగితే దేనికైనా మేము సిద్ధం. నిరూపించలేకపోతే ఇంకొకసారి ఇలాంటి పొంగుమాలిన మాటలు, నీ స్థాయికి తగ్గని మాటలు మాట్లాడకుండా ఇకనన్నా మంచిగా ఉండమని, రాబోయే రోజుల్లో ప్రజా అవసరాలకి చేసే పనులకు సహకరించమని ప్రతిపక్షంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉండా. శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వారి కుమారులు గారు రాజగోపాల్ రెడ్డి విపరీతంగా గ్రావిల్ దోచేస్తున్నాడంటూ మాజీ మంత్రి మాజీ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి సోషల్ మీడియాలో విపరీతంగా పోస్టింగ్లు పెట్టించుకుంటున్నాడు.
ఎన్నికల్లో సర్వేపల్లిలో నాకు తిరుగులేదనుకున్న గోవర్ధన్ రెడ్డి ప్రజలు ఇతని పోకడలను గత 5 ఏళ్లలో ఈ నియోజకవర్గంలో గోవర్ధన్ రెడ్డి అక్రమాలకి, గోవర్ధన్ రెడ్డి దోపిడీకి, గోవర్ధన్ రెడ్డి అరాచకాలకి, ఆయన దౌర్జన్యాలకి చంప చెల్లుమనిపించేలా ఓడగొట్టి ఇంట్లో కూర్చుని పెట్టినారు. ఓడిపోయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డికి మతి భ్రమించినట్లుగా ఉంది. ప్రతిదీ ఆరోపణలు చేయటమే, ఒక్కదాని మీద కూడా వాస్తవాలు మాట్లాడలేదు. ఆయనకి ఒక శాపం ఉన్నట్టుంది. నిజం మాట్లాడితే ఆయన తల 1000 ముక్కలైపోద్దని ఎవరు శాపం పెట్టినట్టుగా ప్రతిదీ అబద్ధాల కోరు. ఈరోజు పొదలకూరులో గత 2-3 రోజులుగా ఎన్ఆర్జీఎస్లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 30 లక్షలతో సిమెంట్ రోడ్డు నిర్మించాం. ఇప్పుడు ఒక 20 లక్షల రూపాయల రోడ్డు వేస్తున్నారు. ఇంకో 10 లక్షల రూపాయలు మంజూరైంది, రోడ్డు అయిపోతున్నాం. ఈ అభివృద్ధి కార్యక్రమాలకి, ప్రజల అవసరాలకి గ్రావెల్ అవసరం ఉంది, మీకు అందరికీ తెలుసు. ఆ రోడ్డు నిర్మాణం జరిగిన తర్వాత సైడ్కి మట్టి దోలుకునేదానికి అధికారం ఉన్నా కానీ మా గౌరవ నాయకులు శాసనసభ్యులు ఒక మాట చెప్పారు, చట్టబద్ధంగా పర్మిషన్ పెట్టి మాత్రమే గ్రావెల్ దోలాలని చెప్పాడు మాకు అందరికి కూడా నాయకులకి. అక్కడ పిఆర్ఏ దగ్గర లెటర్ తీసుకొని, మండల మ్యాజిస్ట్రేట్ తహసీల్ దగ్గర అనుమతి తీసుకొని, పట్ట మేము మాపులు మీలాగా అర్ధరాత్రుల్లో మిషన్లు పెట్టి, డంపర్లు పెట్టి, పెద్ద పెద్ద టిప్పర్లు పెట్టి గ్రావెలు లేఅవుట్లకు తరలించలేదు. ప్రజల అవసరాలకు నిర్మించిన సిమెంట్ రోడ్లకి సైడ్ పోసేదానికి గ్రావెల్ పర్మిషన్తోనే చేస్తున్నాం. కొత్తగా వేసే రోడ్లకి అన్లెవెల్ ఉంటే దానికి చదును చేసేదానికి మాత్రమే గ్రావెల్ తోలేరు. అది జీర్ణించుకోలేనటువంటి గోవర్ధన్ రెడ్డి ఇక్కడ ఏదో అవినీతి జరిగిపోతుందంటూ గ్రావెల్లో కోట్ల రూపాయలు తినేస్తున్నాం అని చెప్పి నిన్నటిదాకా ఇసుక మీద తెచ్చుకున్నాడు, ఈరోజు గ్రావెల్ మీద తెచ్చుకుంటాడు. మొన్నేమో నీటిపారుదల కాలువల్లో ఈయన 5 ఏళ్ళలో ఏడ్చింది లేదు. ఎక్కడ పట్టినా కంపకార చెట్లలో రైతులు విసిగి వేసారిపోతున్నారు.